Hi viewers, welcome to Mega9TV. నేను మానస. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం the Raja Saab, fauji సినిమాలు సెట్స్ పై ఉన్నాయి. ఇక ఈ రెండు సినిమాల తర్వాత సందీప్ రెడ్డి డైరెక్షన్ లో స్పిరిట్ సినిమాను స్టార్ట్ చేయాలి. అలాగే సలార్ 2, కల్కి 2 కూడా చేయాల్సి ఉంది. ప్రభాస్ డేట్స్ ఎప్పుడిస్తాడా, సలార్ 2, కల్కి 2 చేద్దామా అని డైరెక్టర్స్ ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు ప్రభాస్ ప్రశాంత్ వర్మతో సినిమా చేయడానికి ఓకే చెప్పాడు అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ టాక్. ఇంతకీ ఇది నిజమేనా? ఈ ప్రాజెక్ట్ వెనుక ఏం జరిగింది? హనుమాన్ అనే ఒక సినిమాతో టాలీవుడ్ లోనే కాదు బాలీవుడ్ లో కూడా ప్రశాంత్ వర్మ పేరు మారుమోగింది. ప్రశాంత్ వర్మతో సినిమా చేయటానికి స్టార్ హీరోలు ఇంట్రెస్ట్ చూపించారు. బాలీవుడ్ హీరో రణ్వీర్ సింగ్ కు ప్రశాంత్ వర్మ ఓ కథ చెప్పాడు. అదే బ్రహ్మ రాక్షస్. ఈ సినిమా కోసం రణ్వీర్ సింగ్ తో ప్రశాంత్ వర్మ ఫోటో షూట్ కూడా చేశాడు. అయితే కొన్ని కారణాల వల్ల ఆ ప్రాజెక్టు పట్టాలెక్కకుండా ఆగిపోయింది. ఆ తర్వాత మోక్షజ్ఞతో ప్రశాంత్ వర్మ సినిమా అనౌన్స్ చేయటం జరిగింది. కానీ ఈ ప్రాజెక్టు కూడా ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు బ్రహ్మరాక్షస్ ప్రాజెక్టును పట్టాలెక్కించడానికి రెడీ అయ్యాడని తెలుస్తోంది. అది కూడా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో ఈ సినిమా చేయబోతూ ఉండటం విశేషం. ప్రభాస్ కు బ్రహ్మరాక్షస్ కథ చెప్పగానే చాలా బాగుందని చెప్పి చేయడానికి ఉత్సాహం చూపిస్తున్నారట. ప్రభాస్ పై లుక్ టెస్ట్ కూడా చేయబోతున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రభాస్ ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఈ గ్యాప్ లో బ్రహ్మరాక్షస్ మూవీకి ఎప్పుడు డేట్స్ ఇస్తాడో, ఎప్పుడు ఈ సినిమాను పూర్తి చేస్తాడో అనేది ఆసక్తికరంగా మారింది. మొత్తానికి రణ్వీర్ సింగ్ తో సెట్ కాలేదు, కానీ ఇప్పుడు ప్రభాస్ తో సెట్ అయింది. ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధిస్తే ప్రశాంత్ వర్మకు మరింత క్రేజ్ పెరగడం ఖాయం.